అబ్రహాము భార్య అనేటువంటి శారా గారు మనకు కనిపిస్తున్నారు. శారమ్మ మనకు కనిపిస్తుంది. ప్రియులారా, విశ్వాస జీవితంలో చూడండి, మన కుటుంబ జీవితంలో భార్య, కొన్ని కుటుంబాల్లో ఎలా ఉంటారంటే భార్య మంచి భక్తిగా ఉందనుకోండి, భర్త సహకరించడు. కొన్ని కుటుంబాల్లో భర్త భక్తిగా ఉన్నాడు అనుకోండి, భార్య సహకరించదు. కానీ ప్రియులారా, మన కుటుంబ జీవితంలో మన కుటుంబము మంచిగా ఆశీర్వదించబడాలి అంటే, మన కుటుంబము మంచిగా దీవించబడాలి అంటే, దేవుని వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే కనుక ఇద్దరూ విశ్వాస జీవితంలో ముందుకెళ్ళాలి. అర్థమవుతుందా? ఒక బండికి ఎన్ని చక్రాలు ఉంటాయంటే రెండు చక్రాలు ఉంటాయి కదా. టూ వీలర్కి రెండు చక్రాలు ఉంటాయి. ఒక చక్రం ప్యాచి పడిపోయింది అనుకోండి, ఒక చక్రం ఎదరికి వెళ్ళిపోద్దా? వెళ్ళదు. మన భక్తి జీవితంలో కూడా కుటుంబంలో భార్య భర్తలుగా ఉన్న మనము ఒకే విశ్వాసంతో కొనసాగాలి. అర్థమవుతుందా? ఒక భార్యగా ఒక భర్తగా మనం ఎలా ఉండాలి అంటే ఒకే విశ్వాసం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే అబ్రహాము శారమ్మ వీళ్ళిద్దరూ కూడా విశ్వాస విషయంలో ఎక్కడ కొన్నిసార్లు ఏదైనా వారి జీవితంలో కొన్నిసార్లు వారు ఆ, అపనమ్మకం వచ్చిందేమో కానీ చాలా విషయాల్లో ప్రియులారా ఇద్దరు ఒకే విశ్వాసంతో కొనసాగినట్లుగా మనం కొన్ని విషయాలు మనం వాక్యంలో చూడొచ్చు. ఇక్కడ విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను కనుక, చూడండి చూడండి చూడండి, విశ్వాసాన్ని బట్టి ఏం చేసిందంట? వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక, నమ్మదగిన వాడిని ఎంచింది కనుక, అక్కడ అన్నాడు చూడండి, కనుక అని మాట ఉందంటే దాని ముందు ఏదో జరిగింది అని అర్థం. ఇప్పుడు ఈ కనుక అనే మాట ముందు ఏం జరిగింది అంటే శారా ఎలాంటి విశ్వాసం కలిగి ఉందో అక్కడ మనం చూస్తున్నాము. అర్థమవుతుందా? ఆమె అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉంది కనుక ఏమైందంట? వయసు గతించినదైనను, వయసు అంతా అయిపోయింది ఆమె జీవితంలో, నమ్మకం ఏమీ లేదు, ఆశ కొంచెమైనా లేదు ఆమె జీవితంలో. ఆమె ఏమనుకుంటుందంటే దేవుడు ఎప్పుడో వాగ్దానం చేశాడు, ఇప్పుడు నా వయసు రమారమి తొంభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు, అసలు స్త్రీ ధర్మమే నిలిచిపోయింది నాకు, అలాంటి నా జీవితంలో కార్యం ఏమైనా జరుగుద్దా అని ఆమె అనుకున్నప్పటికీ కూడా ఆమె ఏమంటుందంటే చూడండి అక్కడ, వయసు గతించిన దైనను గర్భము ధరించుటకు ఏం పొందిందంట? శక్తి పొందింది. ప్రియులరా, శక్తి ఎలాగొస్తుంది మన జీవితంలో అంటే విశ్వాసం ద్వారా శక్తి వస్తుంది. ఇక్కడ శారీరకంగా ఇంక శక్తి లేదు. అర్థమవుతుందా నా మాటలు? ఆమెకి ఎన్ని సంవత్సరాలు? దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు దాటిపోయింది. ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఉన్న ఆమెకి ఆమె జీవితంలో ఆమె బాడీలో ఏం లేదంటే శక్తి లేదు. అసలు కనీసం ఒకవేళ ఆమె గర్భం ధరిస్తే ఆ గర్భం మోసే అంత శక్తి కూడా ఆమెకి లేకపోవచ్చు ఆ వృద్ధాప్యంలో. కానీ ఆమె విశ్వాసం చాలా గొప్పది. దీనా జీవితాల్లో కూడా కొన్నిసార్లు పరిస్థితులు అనుకూల చుట్టూ చిమ్మ చీకటి అలిమేసినా సరే విశ్వాస విషయంలో మనము బలంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఏ విషయంలో? విశ్వాస విషయంలో. ప్రియులారా, చుట్టూ పరిస్థితులు చూసినప్పుడు ఆమెను ఎంతమంది బలహీనపరచలేదంటారు కదా? చుట్టూ పరిస్థితులు చూసినప్పుడు ఆమెను ఎంతమంది ఎన్ని మాటలు ఉంటుంటారో ఆలోచన చేయండి ఒకసారి. అమ్మా, ఏంటి దేవుడు నీకు గర్భఫలాన్ని ఇస్తాడా? మరలా నీ సంతానాన్ని ఆకాశ రేణువులను విస్తరింపచేస్తాడా? నీకు దేవుడి మాట చెప్పాడా? నీ ఆయనకి దేవుడి మాట చెప్పాడా అని చెప్పి ఎంతమంది ఎన్ని రకాలుగా తోలనాడారో శారమ్మను కదా. మనల్ని కూడా కొన్నిసార్లు అలాంటి పరిస్థితులు గుండా నడిపించబడుతూ ఉన్నప్పుడు ఎంతో మంది అనేక రకాలుగా తోలనాడుతూ ఉంటారు. నీ విశ్వాస జీవితం కోసం, నీ భక్తి కోసం, లేదంటే నీవు దేవునికి అప్పగించుకున్న నీ జీవితంలో నువ్వు ఏదైనా ఒక తీర్మానం చేసుకుంటే ఆ తీర్మానం విషయంలో అనేక సార్లు అనేక మంది ఏం చేస్తారంటే నిన్ను తోలనాడుతూ ఉంటారు, వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు, ఎటకారం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మన విశ్వాసం గొప్పగా ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి? విశ్వాస విషయంలో మోమాట పడిపోయే వారంగా మనం ఉండకూడదు. దేవుని వాక్యం ఉంది, విశ్వాస విషయంలో మీరు మోమాటం గలవారు మీరు ఉండొద్దు. ఆమె వయసు అంతా గతించిపోయినా సరే ఆమె ఎలా శక్తి పొందింది అంటే దేని ద్వారా శక్తి పొందింది అంటే విశ్వాసం ద్వారా శక్తి పొందింది. సరే.